అడ్డగుట్ట, అడంకి, ఆదిమూలం, ఆదిపల్లి, అగపతి, అగోలాపి, అలి, ఐనం, ఐతగాని, అక్కాముగారి, అక్కపల్లి, Alavala, అలేగాని, అల్లాడి, అల్లకొండ, అల్లం, అలువాల, అమరాగాని, అమరేసు, అంబాల, అంబు, అమిడిపురం, అమడలపల్లి, అముల, అనగని, అనంత, అనంతోజు, అనంతుల, ఆనపురాపు, అనపెట్టే, అనసెట్టే, అనసూరి, అండే, అంగడి, అంగార, అన్నగోని, అన్నం, అన్నమనేని, అన్నారపు, అన్నవరపు, అందగోని, అంతతి, అనుభూతు, అస్పట, అప్పగోని, అప్పల, అప్పారి, అడగంటి, అరేపల్లి, ఆరెల్లి, అరిగే, అరిగేల, అర్రూరి, అరుకుల, అతిల్లి, అతికేం, ఆత్మకూరు, ఐలేని, ఐనాల, అయోధ్య, బబ్బూరి, బాబూరి, బాడగౌని, బాదం, బాదిని, బడిగ, బడిటాబోయిన, బడుగు, బైరగోని, బైర్డ, బైరిశెట్టి, బాజీ, బజ్జూరి, బకనాగరి, బాలగోని, బాలసాని, బాల్నే, బండ, బంద.